లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు వరద నీరు పోటెత్తుతోంది. భారీ వర్షాలతో లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ప్రాజెక్టులకు భారీగా వరద ఇన్ఫ్లో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు చెరువులు కుంటలు అలుగులు పారుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంతో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోతున్న పరిస్థితి నెలకొంది. ఆదివారం సెలవు దినం కావడంతో ఇంట్లోనే ఉండాలని అధికారులు ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నిజామాబాద్ కార్పొరేషన్తో పాటు నిజామాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో సహాయక కేంద్రాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఎగువ నుంచి భారీగా ఇంట్లో వస్తున్న నేపథ్యంలో పరివాహక ప్రాంత ప్రజలు ముఖ్యంగా గోదావరి నదిలోకి రావద్దని, రైతులకు చేపలు పట్టేవారు ఎట్టి పరిస్థితుల్లో గోదావరి నదిలోకి రావద్దని కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అధికారులు ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ప్రస్తుతం యాభై నుంచి అరవై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. అదేవిధంగా నిజాం సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి భారీ ఎత్తున ఇన్ఫ్లో కూడా కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. దీని కారణంగా ఇటు అన్ని ప్రాంతాల్లో వర్షాలు సమృద్ధిగా కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా పరిధిలోని కామారెడ్డి, నస్రుల్లాబాద్, బిక్కనూర్, సదాశివనగర్ ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షం కురుస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో లోతట్టు ప్రాంతాలు, లోతట్టు కాలనీలు ఇప్పటికే జలమయం కావడం జరిగింది. అదేవిధంగా స్థానిక ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. చిన్న మధ్యతరగతి ప్రాజెక్టులు సైతం భారీ ఎత్తున వరద ఇన్ఫ్లో వస్తుంది. చెరువులు, కుంటలు అలుగులు పారుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సీజన్లో భారీ ఎత్తున ఇదే వర్షపాతం కురవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంబరం చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. దీంతో నిజాం సాగర్ అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులకు భారీ ఎత్తున ఇంట్లో వస్తున్న పరిస్థితి నెలకొనడంతో ప్రాజెక్టు అధికారులు ఇప్పటికే రైతులకు పలు సలహాలు, సూచనలు విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇటు నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల్లో కూడా భారీ ఎత్తున వర్షపాతం నమోద నమోదవుతున్న పరిస్థితి నెలకొంది. అయితే రికార్డు స్థాయిలో దర్పల్లి మండలంలో, అదేవిధంగా కామారెడ్డి జిల్లా పరిధిలోని కామారెడ్డి, నస్రుల్లాబాద్, బిక్కనూర్ ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున వర్షం నమోదవుతుంది. దీంతో ఈ ఈ సీజన్లో పంటల సాగుకు మరింత అనుకూలంగా మారుతుందని, ఈ వర్షాల వల్ల పంటలు సమృద్ధిగా పండుతాయని కూడా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, నిజామాబాద్.